హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. ఇంత దారి కూడా కనిపించినంత మంచులో అవ్వైతే మట్టి కుండలు తెచ్చి దించేస్తున్నారు ఆటోతో. ఏంటా అనుకుంటున్నారు కదండి, సంక్రాంతి రోజుకండి. మా ఊర్లో సంక్రాంతికి అయితే ప్రతి ఇంటి వాళ్ళు కూడా మూడు నాలుగు మట్టి కుండలు తీసుకుంటారు. సంక్రాంతి రోజు వంటలన్నీ మట్టి కుండల్లోనే చేస్తారు. వాళ్ళందరూ అలా చేసినప్పుడు నేనెందుకు చేయకూడదని చెప్పేసి నేను కూడా ఒక మూడు కొంటాను. అది ఒకటి రైస్కి, ఒకటి పప్పుకి, ఒకటి కలగాయ కూరకి, ఒకటి పరమాన్నంకి అయితే మాత్రం కంచు పాత్రలో చేసేస్తాము. మట్టి కుండల్లో చేసే వంటలు ఆ రోజు సూపర్గా ఉంటాయండి. మట్టి కుండల్లో చేసేది ఏది టేస్ట్ అంటారు కదా, అందుకేనేమో ఏ మట్టి కుండలు తీసుకురావాలన్నా ఈవిడేనండి. గత పదిహేను సంవత్సరాలుగా నేను ఈవిడని చూస్తున్నాను. పెద్దగా బేరం పెట్టలేదు. పెద్దవాళ్ళందరూ ఎలా రేట్ ఇస్తే నేను కూడా అదే విధంగా అవ్వకిచ్చేసాను. ఓ పెద్ద కుండకైతే వంద రూపాయలంట, రెండు చిన్న మట్టి కుండలకైతే వంద రూపాయలంట. సో రెండు వందలు ఇచ్చేసి నేను ఇంటికి తెచ్చేసాను. ఇంకా వీటిని అయితే నీటితో నింపేస్తే ఎక్కువ రోజులు మన్నికొస్తాయని చెప్పి నీటితో నింపేయాలనుకుంటున్నాను. నీటితో నింపేటప్పుడు అయితే మంచిగా మట్టి వాసన వస్తుంది. మీలో ఎంతమందికి మట్టి వాసన అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోద్ది. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి.